Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. రెయినీ సీజన్ కదా, ఎక్కువ దోమలు వస్తూ ఉంటాయి ఇంట్లోకి. వాటి వల్లే మనకు ఫీవర్స్ అది వస్తూ ఉంటుంది. బయట కొనే మస్కిటో కాయిల్స్ కంటే మనం ఇంట్లోనే ఈజీగా న్యాచురల్గా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం వేపాకును తీసుకున్నానండి. వేపాకును నీడలో ఆరబెట్టడం వల్ల మెడిసినల్ వాల్యూస్ పోకుండా ఉంటాయి. ఒక ఆరేడు రోజులు మనము ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా దీంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కావాలి. చాలా వరకు మన ఇంట్లో ఉంటాయి. ఏదైనా లేకపోతే మనము షాప్లో తెచ్చుకొని యూజ్ చేసుకోవచ్చు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దీనికోసం వేపాకును ఐదారు గుప్పెళ్ళు తీసుకున్నానండి. బాగా ఆరిపోయింది, నీడలో ఆరబెట్టినా కూడా కొద్దిగా ఎండ వస్తూ ఉంది కదా, త్వరగానే ఆరిపోయింది. అదేవిధంగా వేపాకు దొరకకపోతే వేపాకు పొడితో కూడా ఈ ధూప్ స్టిక్స్ అనేది చేసుకోవచ్చండి. మీ దగ్గర వేపాకు పొడి ఉన్నా కూడా ట్రై చేయండి, చక్కగా వస్తాయి. ఈ వేపాకులతో పాటు ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. ఈ పసుపు కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటానండి. అదేవిధంగా ఐదారు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క. దాల్చిన చెక్కను ఇలా కొద్దిగా మనము ఇంచి చిన్న చిన్న ముక్కలుగా వేసామంటే మిక్సీ పాడవకుండా ఉంటుంది. అదేవిధంగా బిర్యానీ ఆకులు అండి. బిర్యానీ ఆకులు కూడా ఇంట్లో ఉంటాయి కదా, చాలా వరకు మనము ఇంట్లో ఉండే వస్తువులతోనే ఇప్పుడు ఈ ధూప్ స్టిక్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ముద్ద కర్పూరం అండి. నేనైతే ఇక్కడ ఈ ముద్ద కర్పూరాన్ని తీసుకున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే మామూలుగా బిళ్ళలు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కర్పూరం బిళ్ళలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొద్దిగా కూడా తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇంతే క్వాంటిటీ అని ఏమీ లేదు. మనకు ఈ కర్పూరం బాగా వెలగడానికి పనికొస్తుంది. అదేవిధంగా మంచి వాసన కూడా వస్తుంది వెలిగేటప్పుడు. అదేవిధంగా సాంబ్రాణి తీసుకోవాలండి. సాంబ్రాణి అయితే నేను ఒక గుప్పెడు వేసాను చేతులు పట్టేటట్టు. మరీ మెత్తగా చేసుకొని పౌడర్ లాగా వేసుకున్నా సరిపోతుంది, లేదా ఈ విధంగా వేసినా కూడా మిక్సీ జార్ తిరుగుతుంది, ఏమీ ఇబ్బంది లేదు. చాలా స్మూత్గా ఉంది ఈ సాంబ్రాణి అయితే, మరీ గట్టిగా అయితే లేదు. అందువల్ల డైరెక్ట్గా వేసేసాను నేను. చిన్న చిన్న ముక్కలు ఉన్నా కూడా పల్స్ యూజ్ చేస్తూ మనము మిక్సీని రన్ చేస్తే సరిపోతుంది. చక్కగా పౌడర్ అయిపోతుంది ఈజీగా. కాకపోతే మిక్సీ జార్ను కడిగేటప్పుడు అయితే రెండు మూడు సార్లు కడుక్కోవాలి. అదేవిధంగా హాట్ వాటర్ వేసి చక్కగా కడగాలండి. మనం క్లీన్ చేయడమే కాదు, కొద్దిగా వాటర్ వేసి ఒక నిమిషం అలా రన్ చేసామంటే నీట్గా లోపల ఉండే డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. ఆ విధంగా క్లీన్ చేసుకోవాలండి. చూశారు కదా, ఇక్కడ నీట్గా ఈ విధంగా పౌడర్ ఫామ్ లేక అయిపోయింది. అదేవిధంగా ముద్దగా కూడా ఉంది. దీంట్లోకి మనము కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ లేదా ముఖ్యంగా వేప నూనె వేస్తే ఇంకా బెస్ట్ అండి, దోమలు పారిపోతాయి. ఇవి వెలిగినంతసేపు కూడా మనకు మంచి స్మెల్ రావడమే కాదు, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేపాకు ఎండబెట్టుకోవడం అనేది కొద్దిగా లేట్ ప్రాసెస్, ఇంకేమీ లేదు. పౌడర్ ఉందంటే ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బాగా ముద్దగా వచ్చింది కదా, నేను ఒక రెండు టీ స్పూన్ల కొబ్బరి నూనె యాడ్ చేశాను. వేప నూనె వేసినా నెయ్యి వేసినా కూడా చాలా చాలా మంచిది. బాగా వెలగడానికి అదేవిధంగా బైండింగ్కి ఇది సహాయపడుతుంది. మనము మిక్సీ పట్టినప్పుడే చక్కగా బైండింగ్ అవుతూ ఉంది, కానీ బాగా వెలగాలనే ఉద్దేశంతో కొద్దిగా కొబ్బరి నూనె కూడా యాడ్ చేశాను. నేను చేత్తోనే ఈ కోన్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకా దేంట్లోనూ పెట్టి రెడీ చేయట్లేదు. మీ దగ్గర ఏదైనా సన్న పైప్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ ఉంటే కవర్లో కానీ పెట్టి ఈ కోన్ షేప్ తెచ్చుకోవచ్చు, లేదా మామూలుగా రౌండ్గా కూడా తీసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే ఆ విధంగా చేసుకోండి. ఇక్కడ వాటర్ ఏమి వేయట్లేదు కాబట్టి ఎక్కువసేపు ఆరాల్సిన అవసరం లేదు. వన్ డే ఆరితే ఖచ్చితంగా నీట్గా సరిపోతుందండి. అదేవిధంగా అడుగు వైపున ఫ్లాట్గా ఉండేటట్టు చూసుకొని రెడీ చేసుకోండి. అంటే మనము నిలబెట్టినప్పుడు నిలబడడానికి బాగుంటుంది. ఈ విధంగా కోన్స్ అన్నీ రెడీ చేసిన తర్వాత కొద్దిగా పౌడర్ కూడా పక్కన పెట్టాను. ఆ పౌడర్ కూడా మనం నీట్గా వెలిగించుకోవచ్చు అండి. వెలిగించుకొని ఇల్లంతా కూడా చూపించినా కూడా చాలా చాలా మంచి వాసన వస్తూ ఉంది. నేను డైరెక్ట్గా ఆరక ముందే వేశాను. ఈ విధంగా ఆరిన తర్వాత మనం ఒక బాక్స్లో ఎత్తి పెట్టుకుంటే సరిపోతుంది. ధూప్ స్టిక్స్ అయితే చాలా చక్కగా వచ్చాయి. పౌడర్ ఉన్నింది కదా, నేను ఇలా అగ్గిలో వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి పొగ ఎంత బాగా వస్తుందో, ఆ స్మెల్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ డైరెక్ట్గా ఈ పౌడర్ని కూడా మనం ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే ఈ విధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు అగ్గిలో వేసామంటే మంచిగా పొగంతా ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. దోమలు ఈగలు అనేటివి కూడా ఈ స్మెల్కి రావు. అదేవిధంగా వర్షాకాలంలో వచ్చే ఒక విధమైన వాసన కూడా లేకుండా ఇల్లంతా చాలా బాగుంటుంది. సాయంత్రం పూట వెలిగించి పెట్టామంటే ఎక్కడి నుంచి అయితే దోమలు వస్తున్నాయో అక్కడ దోమలు అనేది రాకుండా పారిపోతాయండి. చూసారు కదా ఎంత ఈజీగా వెలిగిందో. ఎందుకంటే దీంట్లో కర్పూరం వేసాము, ఆయిల్ వేస్తున్నాము, అదేవిధంగా సాంబ్రాణి పౌడర్ ఉంది. దానివల్ల తొందరగా అంటుకోవడమే కాదండి, బాగా నిదానంగా ఈ విధంగా పొగ అనేది వస్తూ ఉంది.
ఇదేనండి.
ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.